హలో అండి, welcome to Poorni Collections. So నా దగ్గర క్వాలిటీకి అందరూ అప్రిషియేట్ చేసి నాకు ఈ విధంగా ఆర్డర్ ఇస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. సో మనకు one by one one by one pure pure క్వాలిటీలో ఉన్న మెటీరియల్స్ మన దగ్గరకి అయితే వస్తాయి. ఇంకా మీకు ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా, సో వెరైటీ లైక్ బొటిక్స్ లో పర్చేస్ చేసుకునే వాళ్ళు, సో ఇలాంటి వాళ్ళు కూడా సో హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చండి. నేను స్క్రీన్ పైన నెంబర్ని అయితే మెన్షన్ చేస్తాను. సో ఈ రోజు ఇది కూడా మనకు ఆర్డరేనండి. సో వాళ్ళ కోసం నేను ఏమేం పర్చేస్ చేసి సెండ్ చేస్తున్నానో ఒకసారి చూసేద్దాము. సో మనకు కోటా చాలా మంది లైక్ చేయరు, సో బట్ ఇవి చాలా క్లాస్ గా ఉంటాయండి. సో cotton కోటా ఉంటుంది, సిల్క్ కోటా, టిష్యూ కోటా, జరీ కోటా, ఇలా మనకు ఫోర్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు మనం ఇక్కడ సిల్క్ కోటా అలాగే cotton కోటా రెండు కూడా చూద్దాము. సో ఇది మనకు టమాటా రెడ్ కలర్ అలాగే సిల్వర్ జరీ, క్లోజ్అప్ లో చూపించు. ఆ, టమాటా రెడ్ అలాగే సిల్వర్ జరీ కాంబినేషన్ లో ఉన్నది. సో వీవింగ్ అయితే చాలా ఫినిషింగ్ కూడా ఉందండి మనకు. సో కరెక్ట్ పెట్టి కోట్ తో పేరప్ చేసుకోవాలి. సో బార్డర్ కూడా మనకు ప్లెయిన్ సిల్వర్ లో ఇచ్చారు. బార్డర్ లో మనకు ఎల్లో కలర్ ని కూడా కాంబినేషన్ లో ఇచ్చారు కాబట్టి సో మనకు సో బ్లౌజ్ అనేది హైలైట్ అండి. చూసారా, మనకు ఎల్లో కలర్ లో బ్లౌజ్ ఇచ్చారు. సో చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మనకు లైక్ మ్యారేజెస్ కి సో వాటికి కూడా మనం హ్యాపీగా, ఇవి చాలా లైట్ వెయిట్ లో ఉంటాయండి కోటా శారీస్. సో ఇదేమో మనకు సిల్వర్ వీవింగ్ లో ఉన్న పళ్ళు. సో శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు. సో నెక్స్ట్ సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ ఎల్లో కలర్ లో. సో చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో ఇందులోనే మన దగ్గర ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. సో ఆనియన్ పింక్ అలాగే నేరేడు పండు కలర్ కాంబినేషన్ లో ఉన్న శారీ చూసారా. సో ఇది బేబీ పింక్ అన్నమాట. సో దీనికి కూడా సేమ్ డిజైన్ అయితే వచ్చింది. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసేటప్పటికి మనకు నేరేడు పండు కలర్ లోనే ఇచ్చారు. సో ఇది మనకు నేరేడు పండు కలర్ కాంబినేషన్ లో ఉన్న బ్లౌజ్ పీస్. సో దీనికి కూడా మనకు బుటాస్ అనేటివి ఇచ్చారు. సో చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకు నైట్ టైం ఫంక్షన్స్ కి కానీ మ్యారేజెస్ కి సో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సిల్క్ కోటాలోనే సో ఇది మనకు పైతానీ వీవింగ్ ఉన్న శారీ అండి, sky blue. So all over the sari కూడా మనకు ఇలా స్మాల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది, ఓకేనా. సో బార్డర్ లో మనకు ఇలా వీవింగ్ అనేది వచ్చింది, పైతానీ వీవింగ్. అలాగే మనకు బార్డర్ లో ఈ గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు, స్కై బ్లూ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సో పళ్ళుకి టెజల్స్ కూడా ఉన్నాయి. సో దీనికి బ్లౌజ్ దగ్గరకు వచ్చేసేటప్పటికి మనకు సో ఈ కలర్ లో మనకు బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. సో బ్లౌజ్ కి మనకు హ్యాండ్స్ కి శారీలో ఏ బార్డర్ అయితే ఉందో సేమ్ బార్డర్ ని మనకు బ్లౌజ్ లో పేరప్ చేశారు. సో చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇదైతే.
సో ఇది కూడా మనకు సిల్క్ కోటానే. సో ఇవి మనకు సిల్క్ కోటాలో ఉన్న శారీస్. సో నెక్స్ట్ మనం cotton కోటా చూద్దామండి. సో cotton కోటాలో ఇది మనకు కనకాంబరం కలర్ కాంబినేషన్. సో దీనికి మనకు సో మిషన్ ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చారు బార్డర్ లో. సో మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది గ్రీన్ కలర్ తో మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి. So all over the sari కూడా మనకు ఇలా అక్కడక్కడ బంచెస్ ఆఫ్ లీవ్స్ అనేటివి ఉంటాయి. ఓకే, సో మంచి కనకాంబరం కలర్ కి మనకు గ్రీన్ కలర్ తో ఇచ్చారు. సో దీనికి బ్లౌజ్ అయితే ఇలా పేరప్ చేశారండి. సో చాలా డిఫరెంట్ గా ఉంది. సో బ్లౌజ్ అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ తో సో ఇది మనకు చాలా హైలైట్ అయింది. అంతేకాకుండా సో మనం ఈ ఫ్యాబ్రిక్ ని యూజ్ చేసుకొని ఇప్పుడు మనకు కోటా ఫ్రాక్స్ కూడా వస్తున్నాయి. సో మీరు హ్యాపీగా ఇది బాటమ్ లో పెట్టేసుకొని మనం ఫ్రాక్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకున్నా కూడా సో చాలా బాగుంటుంది. సో ఇది cotton కోటా, cotton కోటాలో first colour combination. So next వచ్చేసి మనకు ఇది గంధం కలర్. ఓకే, సో ఈ గంధం కలర్ శారీకి మనకు రెడ్ కలర్ తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో దీనికి కూడా మనకు మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్. సో మీరు ఇక్కడ చూసినట్లయితే సో మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అనేది ఇచ్చారండి. సో ఫ్లవర్స్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అంతేకాకుండా మనకు పళ్ళుకి ఇలా స్కాలపింగ్ అనేది ఇచ్చారు, మిషన్ ఎంబ్రాయిడరీ, అలాగే రెడ్ కలర్ తో ఇచ్చారండి. సో మంచి మనకు గంధం కలర్. ఓకేనా. సో బిగ్ ఫ్లవర్స్, స్మాల్ కూడా కాదండి, మనకు బార్డర్ లో ఇలా బిగ్ ఫ్లవర్స్ ఇచ్చారు రెడ్ కలర్ తో. సో చాలా బాగుంది. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకు బాందిని. ఓకే, సో కోటానే, cotton కోటాలోనే మనకు బాందిని బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఓకే, సో ఇది one colour combination. So next మనకు స్కై బ్లూ కలర్ అండి. Okay, so sky blue colour, sky blue colour కి ఎల్లో కలర్ కాంబినేషన్. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఓకేనా. సో బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి మనకు. So lemon yellow, so yellow means lemon yellow ఇచ్చారు. సో మనకు శారీ మొత్తం కూడా, సో మీరు ఇక్కడ క్లోజ్. సో ఈ మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చేసి మనకు ఇలా ఫైవ్ ఫ్లవర్స్ ఇచ్చి లీవ్స్ అనేటివి చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారండి. సో ఫ్లవర్స్ లో కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ చాలా చిక్కగా ఉంది. సో లైట్ ఫ్లవర్స్ కూడా కాదు, కట్టుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. సో బార్డర్ అంతా, సో దీనికి కూడా మనకు పళ్ళుకి ఇలా కట్ వర్క్ టైప్ లో వర్క్ అనేది ఇచ్చారు. సో చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్. సో ఇది వచ్చేసి మనకు సో లెమన్ ఎల్లోలో ఉన్న blouse. So next colour combination వచ్చేసి మనకు baby pink. Okay, so baby pink కి మనకు ఇక్కడ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా. సో గోల్డ్ కలర్ తో బార్డర్ ఇచ్చారు. సో అలాగే మనకు శారీ మొత్తం కూడా సో మనకు పళ్ళులో కొంచెం హెవీగా ఇవ్వడం జరిగింది.
సో వైట్ అలాగే గ్రీన్ తో లైక్ గ్రేప్స్ డిజైన్ టైప్ లో మనకు ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చారు. సో అక్కడక్కడ కూడా మనకు గ్రీన్ అలాగే వైట్ కాంబినేషన్ లో సో డిజైన్ అయితే బంచ్ ఆఫ్ గ్రేప్స్ టైప్ లో ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకు కోటాలోనే ఆనియన్ పింక్, సో వైట్ మీద ఆనియన్ పింక్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి మనకు. సో కాంబినేషన్స్ అయితే ఒక శారీ మించి ఇంకొక శారీ ఉన్నాయండి. సో మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ అయితే సో మీరు కాంటాక్ట్ అయిపోతే. వైట్ మీద మనకు ఆ నేరేడు పండు కలర్ ఇక్కడ చూసినట్లయితే సో నేరేడు పండు కలర్ అలాగే మనకు డార్క్ చాక్లెట్ టైప్ లో, వావ్ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్. ఫ్లవర్స్ అయితే చాలా డిఫరెంట్ లుక్ అనేది వచ్చింది మనకు శారీకి. హ్యాపీగా స్కాలపింగ్ కూడా ఇచ్చారు. సో ఇది ఫ్రాక్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. సో దీనికి మనకు బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా బాందిని డిజైన్ టైప్ లో ఇచ్చారు. ఓకే, సో ఫ్లవర్స్ చాలా హైలైట్ అండి దీనికి. ఓకేనా. సో వైట్ మీద మనకు ఇలా బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అనేటివి ఇచ్చారు, స్కాలపింగ్ కూడా ఇచ్చారు. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకు cotton కోటా శారీస్ అండి. ఓకే, సో సమ్మర్ కి కానీ మీరు ఏ సీజన్ లో అయినా చాలా క్లాసీ లుక్ ఉంటాయి. మీరు ఎంతసేపు అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు like pastel green colour combination. So దీనికి బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకు సేమ్ సో వైట్ మీద like onion pink green colour combination లో మనకు బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో ఇవన్నీ కూడా మనకు ఒంగోలు నుంచి మేడం అయితే ఆర్డర్ చేశారు. సో ఇవన్నీ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో మన దగ్గర ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సో మీకు సో ఇంకొక థింగ్ చూపిస్తాను. సో మన పేజ్ లో బాగా హిట్ అయింది ఏంటంటే సో మంగళగిరి అండి. సో బయట ఎక్కడ చూసినా కూడా మనకు డూప్లికేట్ పీసెస్ అనేటివి తక్కువ ప్రైస్ లో సేల్ చేయడం జరుగుతుంది. సో మనకు నేను ఆల్రెడీ ఒక రీల్ లో షేర్ చేశాను. మనకు పవర్ లూమ్ ఉంటుంది, హ్యాండ్లూమ్ ఉంటుందండి. సో పవర్ లూమ్ ఏంటంటే మనకు షైనింగ్ ఉంటుంది. సో క్లాత్ వచ్చేసి చాలా రఫ్ గా ఉంటుంది. But when you come to the handlooms మనకు ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఓకేనా. సో ఇవన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్స్. మీకు వన్ రూపీ ఎక్కువైనా కూడా హ్యాండ్లూమ్స్ అనేటివి వాటి లుక్కే చాలా డిఫరెంట్ ఉంటుందండి. సో చాలా ఈజీగా ఉంటుంది, ఇరిటేషన్ అనేది ఉండదు మనం ఎంతసేపు క్యారీ చేసినా కూడా. సో ఇది ఒక మేడం మన పేజ్ లోంచే బుక్ చేసుకున్నారు. సో మంచి టమాటా రెడ్ కి సో ఇది లైక్ సిల్క్ అండ్ పట్టు cotton అండ్ పట్టు మిక్స్డ్ కాంబినేషన్ లో ఉన్న శారీ. సో మనకు టెజల్స్ కూడా ఇచ్చారు. ఓకే, టమాటా రెడ్ కలర్ లోనే. సో శారీ మొత్తం కూడా ప్లెయిన్ ఉంటుంది. సో బట్ బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా మస్టర్డ్ ఎల్లో మీద లైక్ కలంకారీ డిజైన్ టైప్ లో ఇచ్చారు. సో చాలా బాగున్నాయి ఇలాంటి శారీస్. సో మన దగ్గర ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేటివి ఉన్నాయి. సో మీరు బుక్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీకు ఫ్యాబ్రిక్ లో కానీ సో ఎటువంటి రిస్క్ ఉండదు, ఎటువంటి తేడా కూడా ఉండదండి. సో మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మీరు మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం సో మీరు హ్యాపీగా సో wholesale ప్రైసెస్ కే మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయండి. సో వెంటనే Poorni Collections ని కాంటాక్ట్ అయిపోవచ్చు. So thank you for watching all of you. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సో ఈ కలెక్షన్ ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో ఇంకా మీకు వెరైటీ ఆఫ్ శారీస్ కావాలి అని అంటే నా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి షేర్ చేయండి. And don't forget to subscribe. So.